శుభోదయం. ఈరోజు మనం సాగుణితము గుణింతాక్షర పదములు నేర్చుకుందాం. ముందుగా మనం సాగుణితంలో ఒకసారి వ్రాద్దాం. సా, సాకి దీర్ఘం ఇస్తే సా, సాకి గుడి ఇస్తే సి, సాకి గుడి దీర్ఘం ఇస్తే సీ, సాకి కొమ్ము ఇస్తే సు, సాకి కొమ్ము దీర్ఘం ఇస్తే సూ, సాకి వట్రుసుడి ఇస్తే శ్రు, సాకి వట్రుసుడి దీర్ఘం ఇస్తే శ్రూ, సాకి యత్వం ఇస్తే సే, సాకి ఏత్వం ఇస్తే సే, సాకి ఐత్వం ఇస్తే సై, సాకి వత్వం ఇస్తే సో, సాకి ఓత్వం ఇస్తే సో, సాకి ఔత్వం ఇస్తే సౌ, సా పక్కన పూర్ణానుస్వారం చేర్చితే సం, సాకి విసర్గ ఇస్తే సహా. ఇప్పుడు మనం సా గుణింతాక్షర పదములను వ్రాద్దాం. సాతో ఏం రాయొచ్చు? సమత. సా మా త సమత. సా తర్వాత సాకి దీర్ఘం ఇస్తే సా, గా, రా పక్కన పూర్ణానుస్వారం చేర్చితే రం, సాగరం అంటే సముద్రం. సాకి గుడి ఇస్తే సి, సిరి అంటే సంపద. సాకి గుడి దీర్ఘం ఇస్తే సీ, త సీత. సాకి కొమ్ము ఇస్తే సు, ధ సుధ అంటే అమృతం. సాకి గుడి దీర్ఘం ఇస్తే సు, కా, రా పక్కన పూర్ణస్వరం చేర్చితే రం, సూకరం అంటే పంది. నెక్స్ట్ సాకి వట్రుసుడు ఇస్తే వట్రుసుడు ఇస్తే శ్రు, జ నా సృజన అంటే క్రియేటివిటీ అన్నమాట, సృజన. సాకి వట్రుసుడు దీర్ఘం ఇస్తే శ్రూ. నెక్స్ట్ సాకి యత్వం ఇస్తే సే, సెల ఏరు, సే ల యాకి ఏత్వం ఇస్తే ఏ, రాకుంస్తే రు, సెల ఏరు. తర్వాత సాకి ఏత్వం ఇస్తే సే, వ సేవ. తర్వాత సై, సాకైత్వం ఇస్తే సై సైన్యం. సై నా కింద యావత్తిస్తే న్యా, పూర్ణానుస్వారం చేర్చితే న్యం సైన్యం. తర్వాత సాకి వత్వం ఇస్తే సో, గా సాకుంస్తే సు సొగసు. తర్వాత సో, సాకి ఓత్వం ఇస్తే సో, మా రాకి గుడి ఇస్తే రి సోమరి. తర్వాత సౌ, సాకౌత్వం ఇస్తే సౌ, కా రా కింద యావత్తిస్తే రియా, పూర్ణానుస్వారం చేస్తే రియం సౌకర్యం. నెక్స్ట్ సం, సా పక్కన పూర్ణానుస్వారం చేర్చితే సం. సంగతి అంటే విషయం అన్నమాట. సంగతి. సాకి విసర్గ ఇస్తే సహా. ఇప్పుడు మనం పదములను ఒకసారి చదువుదాం. సమత, సాగరం, సిరి, సీత, సుధ, సూకరం, సృజన, శ్రూ, సెలయేరు, సేవ, సైన్యం, సొగసు, సోమరి, సౌకర్యం, సంగతి, సహా.